37వ సూత్రం అస్తేయ ప్రతిష్ఠాయాం సర్వరత్నోపస్థానం. అస్తేయాన్ని గురించి చెబుతున్నాడు. అంటే దొంగ బుద్ధి లేకుండా జీవించడం అభ్యాసం చేస్తే ఏమొస్తుంది చెబుతున్నాడు. దొంగతనానికి సంబంధించిందే కాదు, నిన్న చెప్పాను కదా. మంచి థాట్స్ కనుక ఏమన్నా మీరు చెప్పినవి విన్నానంటే, ఏ బెజవాడ గుంటూరు వెళ్ళినప్పుడు అవి నావి కింద ఉపన్యాసం చెప్పడం, ఇవన్నీ కూడా స్థేయం అంటారు. అంటే covetousness, thieving instincts. Physical plane ఒక్కటే కాదు. ఏదైనా ఆ పెన్ను చాలా బాగుంది అనుకోండి, పెన్నా అండి అది, వా, అది థీవింగ్ ఇన్స్టింక్ట్ అంటే అది మనకుంటే బాగుండదు. ఆయనకున్నప్పుడు మనకుంటే ఎట్లా బాగుంటుంది, ఆయనదైనప్పుడు అంటే సింపుల్ కామన్ సెన్స్. ఇట్లాంటివి మనకుంటే ఏం చేస్తున్నా, ఏం చేయం, అక్కడ బారేస్తాం, ఎవడో ఎత్తు పోతాడు, లేకపోతే లెంపకాయ కొట్టి తీసుకెడతాడు. Common sense. కనుక ఇక్కడ 37వ సూత్రంలో అస్తేయం చెబుతున్నాడు. అస్తేయ ప్రతిష్ఠాయాం సర్వరత్నోపస్థానం. అస్తేయము అను గుణము నీలో ప్రతిష్ఠించుకొనగా, అంటే ఎస్టాబ్లిష్ కాగా, స్థాపించుకొనగా ఏమొస్తుంది నీకు? సర్వరత్నములు కూడా ఉపస్థానం అంటే నీ దగ్గరికి వస్తాయి, అప్రోచ్ అవుతాయి. సమస్త రత్నములు నీ దగ్గరకు వచ్చును. అబ్బా డైమండ్స్ అండ్ అవి కావు రత్నాలు. ఎందుకు నెత్తిన కొట్టుకుంటారా, నోట్లో కొట్టుకుంటారా? ఇన్ని వచ్చాయనుకోండి డైమండ్స్, ఏం చేస్తారు? దాచలేక కావాలి, ఏం చేయాలి తెలియదు. బ్యాంకులో లాకర్లో పెట్టాలి, మనం కావు కదా బ్యాంకు అవుతాయి. వాడు నెలకింత బంగారం సంపాదించేవాట వ్యాపారంలో. ప్రతి నెల వెళ్ళి ఊరు బయట చెట్టు కింద తవ్వి ఆ పెట్టులో పెట్టి వచ్చేవాట, మళ్ళీ పూడ్చిపెట్టి. సరే కొన్ని నెలలు అయిన తర్వాత ఎవడో చూశాడు, ఏమిట్రా వీడు నెల నెల పెడుతున్నాడు, కూడా వెళ్ళాడు దూరం నుంచి చూశాడు. సరే వాడు వెళ్ళిపోయిన తర్వాత తీసుకున్నాడు, ఉట్టి పెట్టి పెట్టేశాడు. సరే వచ్చే నెల వచ్చి మళ్ళీ వాడు ఇంకాస్త బంగారం వేద్దామని తీస్తే ఉట్టి పెట్టి ఉంది. మొర్రో అని ఊళ్ళో వాళ్ళందరినీ పిలుచుకొచ్చాట. ఏమిటంటే ఇక్కడే పెట్టాను ఇందులోనే అని ఏడుస్తాట. ఎట్లాగ వీడు ఏడు పాపటం అని చెప్పి ఒక ముసలాడు ఏం చేశాట, పెట్టడమేనా ఎన్నడన్నా ఏమన్నా తీసావా అన్నట్ట. తీయలే, అయితే నష్టం ఏం లేదు, బంగారం బదులు అందులో ఓ రాయి పెట్టు, ప్రతి నెలకి ఓ మాట వచ్చి చూసి పెడుతూ ఉండు, దానికి ఏం పోయింది ఏమిటన్నట్ట. ఓ రాయి అందులో పడేమన్నట్ట పెట్లు, నెల నెలకు వచ్చి చూసి పెడుతూ ఉండు, ఏమిటి పోయింది అన్నట్టు. దానికి దీనికి తేడా ఏమి నువ్వు తీసుకున్నప్పుడు. కనుక సర్వరత్న ఉపస్థానం. రత్నం అంటే ఏమిటి? అతి శ్రేష్టములైన వస్తువులు.
ఊళ్ళో ఏ వస్తువులున్నా అన్నిటికంటే శ్రేష్టమైనవి మీ దగ్గర ఉంటాయండి. ఎప్పుడు అవి నువ్వు వాడుకోకుండా ఉండటం మొదలెట్టినప్పటి నుంచి నిజంగా మెంటల్గా కూడా అయిపోయింది. అలా కొన్నాళ్ళు ఉండి చూద్దాం అంటే రావు. అక్కడికి మనం వాడుకోకూడదనే అనుకుంటున్నాం అంటే ఏమీ రాదు, గొడ్డుబోతుగా ఉంటుంది. అంటే ఇది ప్రత్యక్షంగా అనుభవించియే చూడాలి. ప్రతివాడు కొంచెం ఎక్స్పెరిమెంట్ చేస్తే చిన్న వెంట్రుక ముక్కంత ఫలితం ప్రతివాడికి వెంటనే తక్షణం కనిపిస్తుంది. నాకు ఒక చిన్న వెంట్రుక ముక్కంత ఫలితం మొన్న యూరోప్లో కనిపించింది. అది నేను చెబుతాను. ఏదో బెల్జియంలో తిరుగుతూ ఉండగా ఒక దంపతులు పగలు రాత్రి కూడా 24 గంటలు సిగరెట్లు కాలుస్తారు. నేను కాలుస్తాను. ప్రతి సంవత్సరం నాతోనే కూడా ఉంటారు. నేను ఆ దేశాల్లో ఉన్నన్నాళ్ళు కూడా చాలా క్లోజ్గా ఉంటారు. బౌద్ధ దీక్ష తీసుకున్న వాళ్ళు, బెల్జియం వాళ్ళు, ప్రభు వందన అని భార్యాభర్తలు వాళ్ళు. ఆవిడ దగ్గుతూ సన్నబడ్డది మనిషి. అప్పుడు బాగులేదు ఆరోగ్యం మానేరాదా అన్నాను. 2-3 మాటలు ప్రయత్నం చేశాం. మాతో పాటు మీరు కూడా మానేస్తే మేము మానేస్తాం. అయితే వీళ్ళు రాత్రి 12ంటికి పెట్టేసేయండి అన్నాను. కారులో పెడుతున్నాం, వాళ్ళ ఇంట్లోనే ఉంటూ ఉంది ఆ 2-3 రోజుల్లోనూ. వెళ్ళాము రాత్రికి సరదాకి 11:30కి ముగ్గురు 3 సిగరెట్లు తీసుకున్నాం, కాల్చేసాం, అంతే, వదిలేసాం, అయిపోయింది. నేను కాల్చను కదా అనేటువంటి ధైర్యంతో వాళ్ళు మళ్ళీ ముట్టలేదు. మొన్న కూడా ఉత్తరం రాస్తూ అక్కడ మేము తీసుకున్న ఫోటోలు పంపించి అందులో రాశాడు, మనం ఇంకా స్మోకర్స్గా ఉన్నప్పటి ఫొటోస్ పంపుతున్నానని రాశాడు. అయితే అయిపోయింది అది, దానికి ఇంకా ప్రసక్తి లేదు. మళ్ళీ నేను నా హెడ్ క్వార్టర్స్కి వచ్చాను లియేజ్లో. అంటే నా సామాన్లు అవన్నీ ఎక్కడ ఉంటాయో అసలు అక్కడికి వచ్చేటప్పటికండి యూరోప్లో స్విట్జర్లాండ్ నుంచి మోస్ట్ కాస్ట్లీ సిగరెట్స్ ఫ్రెండ్స్ ఇంత ఇంత దిండ్లు పంపించారు. అంటే ఆ మాత్రం కాస్ట్లీ సిగరెట్స్ కొనుక్కుని ఎవరు తాగలేరు అక్కడ. అంటే నువ్వు తిన్నగా మానేవా లేకపోతే పుండాకూర వేషాలు వేస్తున్నావా అంటానికి వస్తాయి.
ఇవి కాసిని కాల్చి పారేసి మానేద్దామంటే అయిపోయాయి. ఇంకేం, నాకు ఆశ్చర్యం, కళ్ళు తిరిగిపోయాయి. ఏమిటి రావటం అంటే వస్తాయని తెలుసు, పెద్దవాళ్ళు చెప్పారు, కానీ రిజల్ట్ చూడటం ఆశ్చర్యం. సరే తీసే పక్కన పెట్టాను. పక్కన పెట్టి అక్కడ బెల్జియంలో మేము ఎరుగున్నటువంటి స్నేహితుల్లో పెద్ద స్మోకర్స్ ఎవరో వాళ్ళ పేర్లు రాసుకున్నాను. వస్తూ వస్తూ వాళ్ళకి సద్వినియోగం చేద్దాం, మనకెందుకు పారేటందుకు ఊరికే చూస్తూ చూస్తూ ఇంతలోకే 2 రోజులు అయ్యేటప్పటికి లండన్ నుంచి మొరైన్ అగస్టిన్ అని చెప్పి అక్కడ వరల్డ్ టీచర్ ట్రస్ట్ ఆర్గనైజర్, ఆ అమ్మాయి ఎవరినో ఇచ్చి ఏదో పుస్తకాల కోసం అని పంపిస్తూ యాషెస్ ఆఫ్ రోజెస్, తర్వాత the Kings of England సిగరెట్లు ఇంతింత పెట్టెలు ఇన్ని పెట్టెలు పంపించి మాస్టర్ గారికి ఇవ్వండి అని. మారినట్లు ఎవరికి తెలియదు ఇంకా. అంతే. మళ్ళీ 2 రోజులకి మీరు ఎప్పుడా కుమార్ గారిని అడగండి, చెబుతారు ఆశ్చర్యం. ప్యారిస్ నుంచి క్లేర్ బిల్లి అని చెప్పి ప్యారిస్లో వరల్డ్ టీచర్ ట్రస్ట్ ఆర్గనైజర్, ఆవిడ పుస్తకాల కోసం అని మనుషుల్ని గౌరవిస్తూ ఇన్ని సిగరెట్ ప్యాకెట్ పంపించి, అంటే గదిలో 1/3 నిండిపోయింది పర్వతం, సిగరెట్ల పర్వతం. బుర్ర. బెల్జియం నుంచి బయలుదేరే ముందు రోజున టెలిఫోన్ చేశాను ఇద్దరికో ముగ్గురికో ఫ్రెండ్స్కి, మిమ్మల్ని చూడాలి ఒక మాట. వస్తే ఆ ముగ్గురికి ఇచ్చి, అమ్మా మాకా మీరు, నేను మొన్న మానేశాను కదా అంటే, అబ్బా ఎట్లాగండి మానేశాక వచ్చాయి అంటారు వాళ్ళు. మానేశాకే వస్తాయి, లేకపోతే నాలుగు బీక్కున్నా చచ్చినా కొనుక్కోవాలి కానీ ఒక్కటి రాదు. అది అయిపోయిందా. అక్కడి నుంచి ఏదో ఫ్రాన్స్ వచ్చాను, ప్యారిస్ వచ్చాను, అక్కడేదో అయిపోయింది. అక్కడి నుంచి లియాన్ వచ్చాను. అక్కడి నుంచి మ్యూనిక్ వచ్చేటప్పటికి నాకు కాఫీ అంటే ఎంత ఇష్టం, 30 ఏళ్ళ నుంచి అక్కడ వాడికి తెలుసు పాలు అనేటువంటి వాడికి. అక్కడికి వెళ్ళేటికి నాకు కాఫీ అంటే ఎంత వీక్ పాయింటో అక్కడ అందరికీ తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇక్కడ కాఫీ, అక్కడ నేను లెక్చర్స్లో ఈ యమ నియమాలకి వ్యతిరేకంగా ఉండే లక్షణాలకి ఎగ్జాంపుల్ చెబుతూ నేను లెక్చర్ ఇస్తున్నాను అనుకోండి, ఇంకోడు కాఫీ ఎరగని వాడు లెక్చర్ ఇస్తున్నాడు అనుకోండి, ఇక్కడ ఎవడన్నా తీసుకొచ్చి రుచిగా ఉన్న కాఫీ పోస్తూ ఉంటే ఏమవుతుంది, నా లెక్చర్ టక్కన ఆగిపోతుంది, వాడు చెబుతూ ఏముంటాడు అని ఎగ్జాంపుల్ ఇచ్చేవాడిని. లేదు పతంజలి యోగ సూత్రాల్లో ఎక్కే లెక్చర్స్ కూడా, అమ్మ మాస్టర్ కాఫీ అంటే ఎంత ప్రాణం వాళ్ళకి తెలుసు అందరికీ. కానీ బెల్జియంలో సిగరెట్లతో పాటు కాఫీ కూడా ఆపేసింది, అది వాళ్ళకి తెలియదు. వీడు జర్మనీలో కాస్ట్లీయెస్ట్ కాఫీ పెద్ద డబ్బాలు రెండు కొని తెచ్చిపెట్టాట పాపం, ఆ 15 రోజులు నాకు ప్రత్యేకం కాచిద్దామని.
వచ్చి చెప్పాడు, the best coffee ever you can have, you can take, you can drink అన్నాడు. I cannot drink any more my dear brother Paul అంటే అయ్యో అన్నాడు. బెల్జియంలో మానేసి బా ఎందుకలా అలాంటి పని చేశారు? ఇక్కడి నుంచి వెళ్ళిపోతూ మానేయకూడదా మీరు? నేను ఎంత సరదా పడి నీ కోసం కొన్నాను, అది లాస్ట్ ఇయర్ మీరు కాఫీ ఎంత సరదాగా తాగారో నేను చూశాను, అందుకని కాస్ట్లీయెస్ట్ కాఫీ పౌడర్ డబ్బాలు నేను కొనుక్కొచ్చాను అని ఆ టిన్ను ఓపెన్ చేసి చూపించాడండి. ఇల్లు ఘుమఘుమ అంతా కూడాను. వాడు అంటాడు, నేను మానేయొద్దంటం లేదు, ఇక్కడ 15 రోజులు కదా మీరు ఉండేది, ఈ 15 రోజులు నేను కొని తెచ్చినందుకైనా మీరు తాగి ఇక్కడి నుంచి మానేయండి అంటే. అది వాడంటాం కాదు, మన టెస్ట్. సర్వరత్న ఉపస్థానం, సర్వరత్న ఉపస్థానం అంటే the most valuable things in the world will be at your hand. అంటే మనీ కూడా అంతే, మీకు అక్కర్లేతే ఎంత మనీ అయినా మీ చేతిలోంచి పెడుతుంది, కావాల్సి వస్తే టక్ ఎవరినో అడుక్కోవాలి. అంటే ఏదో బ్యాంకులో ఉండి కూడా ఆదివారం నాడు భారీగా నొప్పులు వస్తాయి, వీడు ఎవరినో అడుక్కోవాలి తీసి అని. అంటే బ్యాంకులో డ్రా చేయడానికి వీలుండదు. శనివారం రాత్రి నొప్పులు మొదలు పెడతాయి, వీడు డ్రా చేయలే మర్చిపోయాడు. ఆదివారం బ్యాంకులో రాదు కదా, అందుకని పక్క ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఒరే ఓ 200 రూపీస్ అని దేహి అని అడుక్కోవాలి బ్యాంకులో ఉన్నా కూడా. ఇది తేడా. కనుక అస్తేయ ప్రతిష్టాయాం, ఇది అక్షరాల సత్యం. ఎవరైనా ప్రాక్టీస్ చేసి చూడండి. ఇంత చిన్న దాంట్లో ఇంత రిజల్ట్స్ ఎన్నో వాటిని నేను చూశాను. ఇంకొంచెం ప్రాక్టీస్ చేస్తే ఎన్ని రిజల్ట్స్ ఉంటాయో మీరు ఒక మాట చూడండి. దీన్నే అసలైనటువంటి వైరాగ్యం కింద ఆయన చెప్పాడు. అస్తేయ ప్రతిష్టాయాం, అస్తేయము మీ యందు ప్రతిష్ట చెందగా అంటే స్థిరత్వము చెందగా, సర్వరత్న ఉపస్థానం, సమస్తమైనటువంటి రత్నములు. రత్నములు అంటే ఏమిటి మాటకర్థం? సామాన్య జీవులైనటువంటి సంసారబద్ధులు, కామన్ మ్యాన్ దేని యందు రతము అంటే ఏమిటి? అట్రాక్టెడ్, అట్రాక్టెడ్, గ్లామర్డ్. ఏ వస్తువులు ఏందైతే గ్లామర్ తట్టుకోలేడో అంత విలువైనటువంటివో అవన్నీ నీ చేతి కింద ఉంటాయన్నాడు. నీకు గ్లామర్ ఉంటే ఉండవు, ఒకటే టెస్ట్ అన్నాడు. నీ దగ్గర గ్లామర్ ఉండకపోతే నీ దగ్గర ఉంటాయన్నాడు. ఇది చాలా ఆశ్చర్యమైనటువంటి సూత్రం. అస్తేయ ప్రతిష్టాయాం సర్వరత్న ఉపస్థానం. ఇవి హయ్యెస్ట్ ట్రూత్. ఊరికే ప్లాటిట్యూడ్స్ కాదు, మోరల్ సేయింగ్స్ కాదు, టీచింగ్స్ కాదు.